హాయ్ హలో అండి, welcome back to Raza Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ప్రైమ్ లొకేషన్లో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అశోక్ నగర్లో లగ్జరీ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అశోక్ నగర్లో లగ్జరీ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ లెవెల్ ఇంటీరియర్ తోటి చాలా అంటే చాలా బాగుందండి. అపార్ట్మెంట్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే జనరేటర్ సౌకర్యం కూడా ఉందండి, సెక్యూరిటీ కూడా ఉందండి. ఇదంతా కూడా కామన్ ఏరియా అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. పక్కనే సిపివిసి విండో కూడా ఇచ్చారండి. దానికి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది రాజ్ దర్బార్ సింహద్వారం అయితే ఇచ్చారండి. దానికి మంచి కలర్ఫుల్ పాలిష్ తోటి మంచి డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చుట్టూ చూడొచ్చండి, మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన అశోక్ నగర్ అండి. చుట్టూరా కూడా ఇక్కడ ఎదురు ఫ్లాట్ లో పెట్టుకున్నట్టు మనం కూడా ఇక్కడ గేట్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం చూడొచ్చండి లోపల వీడియో అనేది. లోపల అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ తోటి సీలింగ్ వర్క్ చేసిందండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. సో ఎక్సలెంట్ గా ఉంటుందండి ఫ్లాట్ అనేది. ఎక్కడ కూడా బడ్జెట్ విషయంలో రాజీ అనేది పడకుండా చాలా నీట్ గా కట్టుకున్నారండి. మీరు ఓన్గా కట్టుకుంటే డిజైన్స్ ఏ విధంగా ఉంటాయో అలా ఉంటుందండి. ఇంటీరియర్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట అండి. ఈ ఫ్లాట్ కొత్త ఫ్లాట్ అండి, యూస్ కూడా అంత ఏం చేయలేదండి. ఇది టోటల్గా 2100 SFT తోటి విశాలమైన అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ తోటి మంచి వెంటిలేషన్ తోటి చాలా అందంగా ఉంటుందండి. ఈ ఫ్లాట్ డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేస్తే మనకి 1,25,00,000 పైనే ఉంటుందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 85 లక్షలకి ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. ఆర్పీ ప్రైస్ అనేది 85 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 90 లక్షలు, 95 లక్షల వరకు వెళ్ళవచ్చండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా రేపే అండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ఈఎండి కట్టాలనుకుంటున్నారో మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తామండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.